రైట్. దొడ్డి కొమరయ్య నగర్లో దాదాపుగా 25 ఏళ్ల నుంచి ఇక్కడ పేదవాళ్ళందరూ ఇళ్ళు వేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో ఎక్కువ మంది దళితులు, గిరిజనులు, మైనార్టీలు, ఇతర పేదలు ఉన్నారు. కానీ 20 ఏళ్ల తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేటటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ ప్రాంతం నుంచి సెలెక్ట్ చేసినటువంటి పేదవాళ్ళని ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాబట్టి మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వమని లబ్ధిదారులను తిరస్కరించినటువంటి పద్ధతి ఉంది. తక్షణం ఈ ఆలోచనలో నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కిపోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. 20 ఏళ్ల ముందు గుడిసెలు వేసుకున్నప్పుడు ఇక్కడ పేదవాళ్ళు పోరాటం చేసి ఇల్లు నిర్మాణం చేసుకోవాలనేటటువంటి ఆలోచన చేసినప్పుడు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి TRS పార్టీ కానీ లేదు TRS అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని ఎప్పుడు కూడా పేదల దగ్గరకు వచ్చి చెప్పినటువంటి పాపాన పోలేదు. పైగా ఈ కాలనీ డెవలప్మెంట్ కోసం సీసీ రోడ్లు వేశారు, కరెంట్ లైన్ ఇచ్చారు, ప్రతి ఇంటికి కూడా ఇంటి మీటర్లు ఇచ్చారు, తాగడానికి నల్లా కనెక్షన్లు కూడా మా పబ్లిక్ నల్లా కనెక్షన్ కూడా ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు అది ఫారెస్ట్ ల్యాండ్ అయితే ప్రభుత్వం ఈ డెవలప్మెంట్ కార్యక్రమం ఎట్లా చేసింది అనేది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పేదవాళ్ళకందరికీ ఫేక్ పట్టాలు ఇచ్చారు. గతంలో వాళ్ళు నమ్మించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ, ఎంఆర్ఓ ఇలాంటి వాళ్ళందరూ కుమ్మక్కై పబ్లిక్ దగ్గర డబ్బులు తీసుకొని ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చి నమ్మబలికేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ రోజు TRS వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇవి దొంగ పట్టాలు, దీన్ని మేము అంగీకరించమని చెప్పడం అంటే ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను అవమానించడం తప్ప ఇంకోటి కాదనేది సిపిఎం పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ ఉండు కాబట్టి మహేష్ గౌడ్కి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్తో, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్తో మాట్లాడాలి. మాట్లాడి ఆ పాత సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ పరిశీలన చేయాలి. ఒకవేళ అవి నిజంగానే చట్ట ప్రకారం సర్టిఫికేట్లు కాకపోతే తక్షణం చట్ట ప్రకారం సర్టిఫికేట్లు ఇవ్వడం కోసం చర్యలు తీసుకోవాలి. ఆ రూపంలో కనుక మహేష్ గౌడ్ అధికారులతో మాట్లాడి ప్రయత్నం చేయకపోతే రానున్న కాలంలో మహేష్ గౌడ్ ఇంటిని ముట్టడించడానికి సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామాలు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులే సమాధానం చెప్పాల్సి వచ్చింది. అట్లాగే ఈ ప్రాంతం నుంచి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఉన్నారు. అట్లాగే బీజేపీ ఎంపీగా గెలిచినటువంటి నాయకుడు కూడా ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, TRS నాయకులు కానీ ఓట్లప్పుడు వచ్చి వీళ్ళని ఓట్లు అడుక్కోవడం కోసం, అట్లా ఎలక్షన్ క్యాంపెయిన్ తిప్పుకోవడం కోసం 500 రూపాయలు డబ్బులు ఇచ్చి మందు సారా ఇచ్చి ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేశారు తప్ప వాళ్ళకి నిజమైనటువంటి ఇంటి పట్టా ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం ప్రయత్నం చేయట్లేదు. నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున ఇళ్ళు ఇస్తుందని ప్రచారం చేస్తున్నారు. కాబట్టి బండి సంజయ్ని మేము అడుగుతున్నాం, నరేంద్ర మోడీ చెప్పేటటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టణ పేదలకు ఎంతమంది ఇళ్ళు నిర్మాణం చేసి ఇచ్చారనేది సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే మీరు ఈ నిజామాబాద్ టౌన్లో తిరగకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. అవసరమైతే ఎంపీ క్వార్టర్ను ముట్టడి చేయడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళు సిద్ధపడతారు. కాబట్టి మీరు తక్షణం పేదవాళ్ళకి సమాధానం చెప్పడంతో పాటు ఆదుకోవడం కోసం చర్యలు తీసుకోవాలనేది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న కాలంలో వీళ్ళందరినీ కదిలించి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఎంపీని కలుస్తాం, అట్లాగే ఈ ప్రాంతం ఎమ్మెల్యేని కలుస్తాం, అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డీఓని, ఎంఆర్ఓని కలుస్తాం. వీళ్ళు గనక మాట వినకపోతే భవిష్యత్తులో ఈ పేదవాళ్ళతోనే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందు టెంట్ వేసి ధర్నాకు దిగుతాం అనేది కూడా చెప్తున్నాం. కాబట్టి ప్రజా పోరాటాలకి తలొగ్గి నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే ప్రజా పోరాటాలను ఎదుర్కోవడం కోసం సిద్ధపడతారా అనేది ఆలోచన చేయాలని అధికారులని హెచ్చరిస్తున్నాం.